రామలక్ష్మి చేతిని శౌర్య చేతిలో పెట్టడంతో ఇక శౌర్య కళ్ళు తెరుస్తాడు. దాంతో రామలక్ష్మి ఎంతో ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు. సార్, నన్ను వదిలేసి అలా ఎలా వెళ్ళిపోదాం అనుకున్నారు సార్? మీరు లేకపోతే నేను మాత్రం ఎలా బతుకుతాను అనుకున్నారు అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. సార్, మీది నిజమైన ప్రేమ, అందుకే మీరు మళ్ళీ ప్రాణాలతో బయటపడ్డారు అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. నువ్వే నన్ను బతికించావు రామలక్ష్మి, నీకోసమే నేను ప్రాణాలతో తిరిగి వచ్చాను అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. సార్, నేను మీకు మాటిస్తున్నాను, ఇంకెప్పుడూ కూడా జీవితంలో ఈ చెయ్యి విడిచిపెట్టాను సార్ అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఆద్య నేను డాక్టర్ని పిలుచుకొని వస్తానని చెప్పి డాక్టర్ని పిలుచుకొని వస్తుంది. సార్, మా కోచ్ సార్ కళ్ళు తెరిచారు, ఒకసారి వచ్చి చెక్ చేయండి అని చెప్పి ఆద్య అంటూ ఉంటే ఇక డాక్టర్ శౌర్యని చెక్ చేసి, నిజంగా నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఇప్పటి వరకు మా హాస్పిటల్లో ఇటువంటి కేసుని నేను చూడనే లేదు. అసలు బతకడనుకున్న మనిషి ఇలా కళ్ళు తెరవడం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, మా రామలక్ష్మి ప్రేమే మా కోచ్ సార్ని బతికించింది సార్ అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. ఇక ఈయనను మీరు డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్ళొచ్చు, కొన్ని మెడిసిన్స్ని రాసిస్తాను, కొద్ది రోజుల పాటు అవి వాడడం అవసరం అని చెప్పి డాక్టర్ ఒక 1 వీక్ తర్వాత చెకప్కి వస్తే సరిపోతుంది అని అంటూ ఉంటారు. Thank you doctor, thank you so much అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శౌర్యని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఆద్య అలా హాస్పిటల్లో ఒక రూమ్ ముందు నుండి నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఆ బెడ్ దగ్గర ఒక పోస్టర్ కనిపిస్తుంది. Good health is always better wealth అని ఉన్న ఆ పోస్టర్ని ఆద్య ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి అలా ఆ పోస్టర్ వైపు చూస్తూ గతంలో చారు వీడియో కాల్లో కిషోర్ని చూపించినప్పుడు కిషోర్ ఉన్న బెడ్ వెనకాల ఆ పోస్టర్ కనిపించడాన్ని ఆద్య గుర్తు చేసుకుంటుంది. ఇదే బెడ్, ఇదే హాస్పిటల్లో చారు నాన్నని ఉంచుంటుంది అని చెప్పి ఇక వెంటనే డాక్టర్ని నిలదీయడం కోసం అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. డాక్టర్, మా డాడీని అసలు ఎవరిక్కడ జాయిన్ చేసింది, మా డాడీకి ఏమైంది అని చెప్పి ఆద్య అంటూ ఉంటే అప్పుడు డాక్టర్ ఎవరమ్మ మీ డాడీ అని చెప్పి ఆద్యని అడుగుతూ ఉంటారు. ఇక దాంతో ఆద్య తన ఫోన్లో కిషోర్ ఫోటోని చూపిస్తుంది. ఇక దాంతో ఆ ఫోటో చూడగానే డాక్టర్ కంగారు పడిపోతూ ఉంటారు. మీ డాడీ గురించి నాకేమీ తెలియదమ్మా అని చెప్పి ఇక అలా డాక్టర్ బుకాయిస్తూ ఉంటే, డాక్టర్ దయచేసి నిజం చెప్పండి, ఇలా ఈ విధంగా మా డాడీని హాస్పిటల్లో జాయిన్ చేశారని మా పెద్ద నాన్నకు చెప్పినా పోలీసులకు చెప్పినా ఏం జరుగుతుందో తెలుసా, మీ హాస్పిటల్ని మూసేయిస్తారని చెప్పి ఇక అలా ఆద్య మర్యాదగా మా డాడీ ఇక్కడ ఎందుకున్నారో చెప్పండి అని ఆద్య అలా డాక్టర్ని బెదిరిస్తూ ఉంటుంది.
మీ డాడీని కొద్ది రోజుల క్రితం ఒక అమ్మాయి తీసుకువచ్చి హాస్పిటల్లో జాయిన్ చేస్తుందమ్మా. ఆయనకు యాక్సిడెంట్ అయ్యి తలకి బలమైన గాయమైంది. అందుకే ఇన్ని రోజులుగా మీ డాడీ కోమాలోనే ఉన్నారు. ఇందాకే మీ డాడీకి స్పృహ వచ్చి ఎక్కడికో వెళ్ళిపోయారు. మా నర్సు ఎంత ఆపడానికి ప్రయత్నించినా ఆయన వినలేదు అని చెప్పి కలా డాక్టర్ చెప్పడంతో ఆద్య ఏడుస్తూ డాడీ డాడీ అని చెప్పి కలా కిషోర్ని వెతుక్కుంటూ అలా బయటకు వెళ్ళిపోతుంది. మరోవైపు శ్రీను ఆద్య కోసం వెతుకుతూ ఉంటాడు. మీరు వెళ్తూ ఉండండి, నేను వస్తాను అని చెప్పి ఇక అలా రామ వాళ్ళను పంపించేసి శ్రీను ఆద్య కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక దాంతో ఆద్య ఒక చోట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది ఆద్య అని చెప్పి అలా శ్రీను ఆద్యని అడుగుతూ ఉంటే ఇక అప్పుడు ఆద్య శ్రీనుని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. శ్రీను, ఇన్ని రోజులుగా డాడీ కోమాలో ఇదే హాస్పిటల్లో ఉన్నారట. ఉదయమే కోమాల నుండి బయటకు వచ్చి ఎక్కడికో వెళ్ళిపోయారట. నాకు చాలా భయంగా ఉంది శ్రీను అని చెప్పి ఆద్య అంటూ ఉంటే ఇక అప్పుడు శ్రీను, వద్దాద్య బాధపడకు, మామయ్య ఎక్కడికి వెళ్ళుండరు అని చెప్పి ఇక అలా శ్రీను పద వెళ్ళి వెతుకుదామంటూ ఆద్యని తీసుకుని వెతుకుతూ ఉంటాడు. అసలు ఇంతకీ మామయ్యని ఇక్కడ జాయిన్ చేసింది ఎవరని చెప్పి అంటూ ఉంటే చారు అంటూ ఆద్య చారు చేసిన కుట్రనంతా కూడా శ్రీను ముందు బయట పెడుతుంది. ఇన్ని రోజులుగా మా డాడీని అడ్డం పెట్టుకొని చారు ఎన్నో నాటకాలు ఆడింది. మా డాడీని చంపేస్తానని బ్లాక్మెయిల్ చేస్తూ నిన్ను తనని కలపాలని నన్ను బెదిరిస్తూ వచ్చిందని చెప్పి ఆద్య శ్రీనుకి జరిగిందంతా కూడా చెబుతూ ఉంటుంది. నన్ను మంటల్లోకి తోసింది కూడా చారు అని చెప్పి ఇక అలా ఆద్య నిజాలన్నీ కూడా శ్రీను ముందు బయట పెట్టడంతో శ్రీను చారు మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ముందైతే మనం మీ నాన్నని కాపాడుకుందాం ఆద్య, తర్వాత మామయ్యకి జరిగిందంతా కూడా చెబుదాం, ఆ చారుకి తగిన శిక్ష పడాలని చెప్పి ఇక అలా శ్రీను ఆద్య ఇద్దరూ కలిసి కిషోర్ కోసం వెతుకుతూ ఉంటారు. మరోవైపు కిషోర్ అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే చారు రౌడీలను పెడుతుంది. ఎట్టి పరిస్థితులను వాడి ఇంటికి రాకూడదు, నా గురించి నిజాన్ని బయట పెట్టకూడదు అని చెప్పి ఇక అలా రౌడీలకు చెబుతూ ఉంటే రౌడీలు మాకు వదిలేయండి మేడం, అంతా మేము చూసుకుంటాం కదా, వాడి ప్రాణాలు తీసైనా సరే వాడిని ఇంటికి వెళ్ళి రానివ్వకుండా చేస్తామని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో చారు చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అలా కిషోర్ రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటే రౌడీలు కిషోర్ని పట్టుకుంటారు. ఇక అలా కిషోర్ మీద దాడి చేస్తూ ఉంటారు. రే ఎక్కడికి వెళ్తున్నారా అని చెప్పి అంటూ ఉంటే కిషోర్ వాళ్ళ నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలో రఘురామ్ అటువైపుగా వస్తూ ఉంటాడు. ఏదో పని మీద అలా రఘురామ్ వెళ్తూ ఉంటే ఇక అనుకోకుండా కిషోర్ రఘురామ్కి ఎదురుపడతాడు. కిషోర్ నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి ఇక అలా రఘురామ్ కిషోర్ని కాపాడి, రే ఎవర్రా మీరు అని చెప్పి ఇక అలా రౌడీలను చితక్కొట్టి రఘురామ్ కిషోర్ని కాపాడుతాడు. ఇక కిషోర్ స్పృహ కోల్పోవడంతో రఘురామ్ డాక్టర్ చేత కిషోర్కి ట్రీట్మెంట్ ఇప్పిస్తాడు. ఇప్పుడు చెప్పండి కిషోర్, అసలు మీరెందుకు ఇలా రోడ్డు మీద ఉన్నారు, మీ తలకు ఆ దెబ్బేంటి అని చెప్పి అలా రఘురామ్ అడుగుతూ ఉంటే ఇక అప్పుడు కిషోర్, మీతో నేను చాలా విషయాలు చెప్పాలి రఘురామ్ గారు, ఈ నిజాలన్నీ బయట పెట్టడానికి ఆ దేవుడు ఇంకా నన్ను ప్రాణాలతో ఉంచాడు అనుకుంటా అని చెప్పి ఇక అలా చారు చారు తండ్రి ఇద్దరూ కలిసి మిమ్మల్ని చాలా మోసం చేశారు. ఆ రోజు పద్మకిచ్చినవన్నీ నకిలీ నగలు. ఆ విషయం చెప్పడానికి నేను పెళ్లి మండపం దగ్గరికి వస్తూ ఉంటే చారు వాళ్ళ నాన్న నన్ను కారుతో గుద్దేశాడు. తలకి బలమైన గాయం అవ్వడం వల్ల ఆ రోజు కోమాలోకి వెళ్ళిన నేను ఈరోజే మళ్ళీ కోమాలో నుండి బయటకు వచ్చాను అని చెప్పి ఇక అలా కిషోర్ జరిగిందంతా కూడా రఘురామ్కి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో రఘురామ్ చారు మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక చారు ఏమీ తెలియని అమాయకురాల్లాగా ఇంటికి వచ్చేస్తుంది. ఇక అలా కిషోర్ని చూడగానే చారు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చారు భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక పద్మ కూడా నకిలీ నగలని తెలుసుకుని చారు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. చారు, కిషోర్ గారు చెప్పేదంతా నిజమేనా అని చెప్పి రఘురామ్ చారుని నిలదీస్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఆద్య శ్రీను ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. డాడీ డాడీ అని చెప్పి ఆద్య మీకేం కాలేదు కదా అని చెప్పి కిషోర్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటే సమయానికి రఘురామ్ గారు వచ్చి నన్ను కాపాడారమ్మా, లేదంటే రౌడీలు నన్ను చంపేసి ఉండేవాళ్ళు అని చెప్పి కిషోర్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత పెద్దనాన్న, ఈ చారుని వదిలిపెట్టకండి పెద్దనాన్న, ఈ చారు నన్ను మంటల్లోకి తోసేసింది, మా డాడీ ప్రాణాలు కూడా తీయాలని చూసింది అని చెప్పి ఇక అలా చారు చేసిన కుట్రలన్నీ కూడా ఆద్య రఘురామ్ ముందు బయట పెడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పద్మ కూడా చారు తీసుకొచ్చినవన్నీ నకిలీ నగలని తెలియడంతో చారు చెంప పగలగొడుతుంది. వసే, ఇన్ని రోజులుగా నిన్ను ఎంతగానో వెనకేసుకుని వచ్చాను, కానీ నువ్వు నన్ను ఇంత మోసం చేయాలని చూస్తావా? నకిలీ నగలు తీసుకువచ్చి 7 వారాల నగలంటూ నన్ను ఇంత నమ్మకం ద్రోహం చేస్తావా అని చెప్పి ఇక అలా పద్మ, నన్ను క్షమించన్నయ్య, ఇన్ని రోజులుగా ఇది ఇటువంటిదని చెప్పి నేను దీన్ని వెనకేసుకుంటూ వచ్చాను, నువ్వు దీనికి ఎటువంటి శిక్ష విధించినా కూడా నేను అడ్డురానన్నయ్య అని చెప్పి ఇక అలా పద్మ ఏడుస్తూ చెబుతూ ఉంటుంది. ఇక దాంతో రఘురామ్ కొరడా అందుకో శివరామ్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా చారుని కొరడాతో శిక్షిస్తూ ఉంటే, వద్దు పెద్దనాన్న, శ్రీను బావ అంటే నాకు చాలా ఇష్టం, బావని సొంతం చేసుకోవాలని ఇదంతా చేశాను అని చెప్పి ఇక అలా చారు అంటూ ఉంటుంది. నీ వల్ల ఇద్దరు ప్రేమికులను విడదీశాను, కానీ నువ్వు కుటుంబానికి ఇంత ద్రోహం చేస్తావని అస్సలు అనుకోలేదు. భర్తను మార్చుకోవాలంటే ప్రేమతో మార్చుకోవాలి, కానీ ఇలా కుట్రలు కుతంత్రాలు చేసి కాదు. అసలు నీలాంటి దానికి ఈ కుటుంబంలో ఉండే అర్హతే లేదు అని చెప్పి, ఒరే శ్రీను, ఇప్పుడే చెబుతున్నాను, నువ్వు చారుకి విడాకులు ఇచ్చేసే ఆద్యతో మళ్ళీ నీ పెళ్లి జరిపిస్తాను అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. ఇప్పుడే ఇంటి నుండి బయటకు వెళ్ళిపోచారు, నీలాంటి దానికి అసలు ఈ ఇంట్లో ఉండే అర్హతే లేదు, నీ ముఖం చూడాలన్నా కూడా అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక అలా రఘురామ్ చారుని ఇంటి నుండి గెంటేస్తూ త్వరలోనే నీకు శ్రీను విడాకులు ఇస్తాడు. ఆ తర్వాత ఆద్యకి, శ్రీనుకి, అలాగే రామలక్ష్మికి, శౌర్యకి అదే మండపంలో ఒకేసారి పెళ్ళిళ్ళు జరిపిస్తాను అని చెప్పి ఇక అలా రఘురామ్ నిర్ణయాన్ని చెప్పడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక చారు మాత్రం అలా ఆద్య వైపు, శ్రీను వైపు కోపంగా చూస్తూ తన లగేజ్ అంతా తీసుకొని ఇక అలా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. మొత్తానికి అలా రఘురామ్కైతే నిజం తెలిసిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.